అధ్యక్ష వారి ఇంకా పొల్లారాజేశ్వర రెడ్డి గారు గౌరవ సభ్యులు అధికారంలో ఉన్నాము మేము ఏం చెప్తే మీరు వినాలి అనేటువంటి సైకాలజీ ఫీలింగ్ ఆ పక్షాన్ని దయచేసి దయచేసి మనసు మార్చుకోండి మైండ్ సెట్ మైండ్ సెట్ మార్చుకోండి మైండ్ సెట్ మార్చుకోవాల్సిన అవసరం ఉంది అలా నిన్నటి దాకా పది అధికారంలో ఉన్న వీళ్ళు ఆర్టీసీకి సంబంధించి ఆర్టీసీకి సంబంధించి తెలంగాణ ఉద్యమం కోసం నైచ నైచే కానీ ఉద్యమం చేసిన వాళ్ళ గురించి పట్టించుకోని వీళ్ళు అరవై రోజులు సబ్ల వేస్తే ఆత్మహత్య చేసుకుంటే పట్టించుకోని వీళ్ళు ఆర్టీసీ గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష ఇలా తెలంగాణ ప్రభుత్వ అధికారులు కాన్మోట్ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు పదిహేను కోట్ల మంది పైగా మహిళ అక్క చెల్లెలకు ఉచితంగా బస్సు ఒకటే విచ్చిన మాట చేస్తారా ఐదు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల విలువగలిగేటువంటి బస్ ఫేర్స్ ప్రభుత్వం పరిచింది అధ్యక్షులు మాట్లాడుతూ ఉన్నారు పెద్దలు గౌరవ మాజీ మంత్రి హరీష్ రావు గారు అనాలోచిత డిమాండ్ పదిహేను ఏళ్ళు ఆటోకి నెలకు మీరేమి ఇచ్చారు వెయ్యి రూపాయలు అని ఒక ఒకవైపు ఆటో పన్ను రద్దు చేస్తున్నామని చాలా పేరు మీ వేల రూపాయలు మీ ఇప్పుడు ఒకటి ఆటో కార్మికుల దగ్గర పోయి మాట్లాడదాం సభను తప్పుదో ఒకటిచ్చే విధంగా ఇరవై ఒక్క మంది ఆత్మహత్య చేసుకున్నారని చెప్తా ఉన్నారు ఇలా అవన్నీ కూడా మీరు అనవసరంగా ప్రేరేపించి వాళ్ళని మనదర్ ఎక్కడ కూడా ఇయాల సార్ మేము ఆటో బస్సు ప్యాసింజర్ ఇంటికి పోతలే ఆటో బస్సు బస్ స్టాండ్ కు ఆటో వాళ్ళను ఆటో వాళ్ళను బస్ కు తీసుకొచ్చే బాధ్యత ప్రజలను ఆటోనే బస్ స్టాండ్ తీసుకొస్తా ఉన్నది బస్సు ప్యాసింజర్ ఇంటికి పోతలేదు మారిపోయింది ఎక్కడ అధ్యక్ష మీ మహిళలకు మీకు నిజంగా ధైర్యం ఉంటే మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు చేయలే మేము ఇవాళ తెలంగాణ అక్క చెల్లెలకు వద్దా చెప్పండి మీరు వ్యతిరేకిస్తున్నారా చెప్పండి స్వచ్ఛంగా చెప్పకుండా డొంగ దిరువుడు ఓ రేమో ఇలా ఎలా దయ్యాలు వేయాలు వాళ్ళు ఇచ్చినట్టు పెద్ద పెద్ద దొరలు ఆటోలు వస్తా ఉన్నారు ఎన్నడు బెంజి కార్లు దిగిన వాళ్ళు ఆటోలో వస్తాడు ఆటో కార్మికులు అవమానపడతా ఉన్నారు ఆటో కార్మికులు కూడా తెలంగాణ బిడ్డలు తెలంగాణ కోసం ఉద్యమించారు ఆహంకార ఫ్యూడల్స్ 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 ఆటోలు వస్తా ఉన్నారు ఏం ఫ్యూడలిజం ఇది ఆటో ఆటో జీవనోల్ నడుపుకుంటే ఆటో జీవనోల్గారు నడుపుకుంటే ఈ ఫ్యూడల్స్ ఆటోలో వచ్చి ఆటో కార్మికులు అవమాన పడతారా ఈ ఫ్యూడల్స్ ఆటో కార్మికులు పడుతున్నారు అధ్యక్ష ఇది మంచిది కాదు దయచేసి చెప్తా గారు కూడా సంబంధించి ఆర్టీసీకి సంబంధించి ఆర్టీసీ కి అధ్యక్ష తమ బంధువు తమ బంధువు అని చెప్పుకొని ఎగ్జిక్యూటివ్ రిటైర్డ్ డైరెక్టర్ నాలుగు సంవత్సరాలు ఎండి అధ్యక్ష ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రిటైర్మెంట్ అయితే నాలుగు సంవత్సరాలు ఎండి ఆటో అరవై రోజులు సమ్ వస్తే పట్టించుకునే వీళ్ళు మా గురించి ఆ కొత్త బస్సులు కొంటున్నాం కొత్త బస్సులు కొంటున్నాం ఆటో కార్మికులు రిక్షా వాళ్ళ ఆర్టీసీ కార్మికులు సంక్షేమం మా బాధ్యత ఆర్టీసీ కార్మికులకు రెండు వేల పదమూడులో ఉన్న బాధీయలే ఇలా మా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది అధ్యక్ష అందుకే దయచేసి సభలో తప్పుదో ఆటో కార్మికులు మాట్లాడ మాట గౌరవ సభ దృష్టి కోరుతా ఉన్నారు